YouTube బంధువులకు స్వాగతం. నిన్న బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ గురించి చాలామంది ఆందోళన చెందటం కూడా జరుగుతుంది. ఇక్కడ ఇప్పటి వరకు నేను చాలా వీడియోలు చేయడం జరిగింది. ఈ విషయంలో కూడా నేను క్లియర్గా ఒక విషయాన్ని అందరికీ చెప్పాలనుకుంటున్నాను. పల్లవి ప్రశాంత్ అరెస్ట్ వెనుక కుట్ర కోణం దాగి ఉందా? ఇక్కడ ఏమైందంటే, పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు, అంతా బాగుంది. బాగున్న తర్వాత అతన్ని అరెస్ట్ చేయడానికి ముఖ్య కారణం అమరు లేకపోతే మిగిలినటువంటి అశ్విని వీళ్ళ కార్లు పగలగొట్టడం, అంటే వాళ్ళ అతని ఫ్యాన్స్ ఇది చేయటం అయితే కాదు. దీనివల్ల అతన్ని అరెస్ట్ చేయలేదు. దీన్ని అరెస్ట్ చేయడానికి మెయిన్ కారణం, అతన్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, అక్కడ పోలీసులు ఇక్కడ వాతావరణం చాలా వాడివేడిగా ఉంది, మీరు చప్పుడు చేయకుండా ఎట్లాంటి ఇది లేకుండా కామ్గా వెనక గేట్ నుంచి వెళ్ళిపోయినట్టయితే కొంతవరకు సద్దుమణగడానికి అవకాశం ఉంది. మీరు వెళ్ళినట్లయితే ఈ గొడవ పెద్దదయ్యేటువంటి అవకాశం ఉంది, కాబట్టి మీరు కామ్గా వెళ్ళిపోండి అని మాత్రమే పోలీసులు చెప్పారు. అది అతను అలా వెళ్ళిపోయినట్టయితే ఈరోజు ప్రశాంత్కి ఇంత ప్రాబ్లం వచ్చిండేది కాదు. అయితే ఇతనికి ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, చట్టపరంగా అతనికి అవగాహన లేకపోవడం వల్ల ఏం జరుగుతుందిలే, ఎంతంత పెద్ద పెద్ద వాళ్ళే ప్రజా ఆదరణ ఉన్నటువంటి రాజకీయ నాయకుల్నే రాజకీయ నాయకులు ఏమైనా చేసినప్పుడు ఏమైనా చేయగలుగుతున్నారా, నాకు కూడా ఇంత ప్రజాదరణ ఉంది, ఏం పర్లేదు, నేను వెళ్ళడం వల్ల ఏం కాదు అని అనుకున్నాడు. నిజానికి పాపం అతనికి ఈ విషయంలో అవగాహన లేదు చట్టపరంగా. అంటే అక్కడంత పెద్ద సిచ్యువేషన్ జరిగింది, ఒక సిచ్యువేషన్ జరిగింది అనేది తెలుసు, కానీ అది ఎంత పెద్ద రేంజ్లో ఉన్నది అనేది కూడా అవగాహన లేదు అనేది కొంతమంది ఉద్దేశం. కానీ లొల్లా చెప్తుంది ఏంటి అంటే, నేను ఆల్రెడీ అతనికి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను అని కూడా అతను చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ ఇంత తీవ్రత ఉంది అనేది అతను అనుకొని ఉండకపోవచ్చు. అనుకోకపోవడం, అతను డైరెక్ట్గా జనాల్లోకి వద్దని చెప్పినా కూడా మళ్ళీ రిటర్న్ రావడం, ఆ రిటర్న్ వచ్చిన తర్వాత అతను కొన్ని ఆ క్వశ్చన్స్కి వచ్చి మామూలుగా వెళ్ళిపోయినట్టయితే, దండం పెట్టేసి వెళ్ళిపోతే అసలు ఏ సమస్య ఉండేది కాదు. అక్కడ నిలబడి కొంత ట్రాఫిక్ అంతరాయం కలిగించడం, అదే క్రమంలో వాళ్ళు బస్సులు పగలగొట్టడం. ఇక్కడ బస్సులు పగలగొట్టడం అనేది మెయిన్ ప్రాబ్లం. ఎందుకంటే కార్లు మాత్రమే పగలగొడితే అది ప్రైవేట్ కేసు అయ్యేది, అది పర్సనల్గా చూసుకునేవాళ్ళు, ఎవరికి సంబంధించి వాళ్ళు. కానీ ఇక్కడ ఆర్టీసీ బస్సులు అంటే ప్రజా ధనయాన్ని ధనాన్ని దుర్వినియోగం చేశారు. It tends to దేశద్రోహం కూడా. అందులో పల్లవి ప్రశాంత్కి ఎట్లాంటి ఇది లేనప్పటికీ, అతనికి అసలు తెలియకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఏమవుతుందంటే ఇతను వచ్చి వద్దని చెప్పినప్పటికీ కూడా, చట్టం చెప్పినప్పటికీ కూడా, వద్దని చెప్పినా కూడా, వారించినప్పటికీ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం వల్ల, ర్యాలీ చేయడం వల్ల, ఆ మీటింగ్ చెప్పడం వల్ల ఇది చెయ్యడానికి అవకాశం, అంటే ట్రెండ్ దాన్ని చేయడానికి వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా నమోదవుతుంది చట్టపరంగా అండి. ఇది నాకే ఇది నా సొంత పైత్యం కాదు, నా సొంత కవిత్వం కాదు, చట్టపరంగా చెప్పేది నేను. సో దానివల్ల ఏమవుతుందంటే ఇతనికి అరెస్ట్ వారెంట్ అనేది వచ్చింది తప్ప ఇప్పుడు పల్లవి ఇది అమర్ కేసులోనో లేకపోతే అశ్విని కారు, గీతు రాయల్ కారు వీటిని పగలగొట్టిన కేసులో అతనికి ఎటువంటి సంబంధం లేదు. అటువంటికి అతనికి దానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లము రాదు. ఇక వీళ్ళ విషయానికి వస్తే ఎవరైతే పగలగొట్టారో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మా చిన్నతనంలో రాజీవ్ గాంధీ గారి హత్య జరిగింది. ఆ టైంలో ఈ కెమెరాలు కానివ్వండి, అంటే ఇప్పుడైతే మనకి ప్రతిదానికి కూడా కెమెరాస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవడు ఎటు వెళ్ళాడు, ఎక్కడ స్టార్ట్ అయితే ఎక్కడ ఎండ్ అయ్యాడు అనేది మనం కెమెరాలో ప్రతి ఒక్కడి కదలికని కూడా మనం గమనించవచ్చు. ఎందుకంటే ఆ ఉన్న ఏరియా అలాంటిది. అది Jubilee Hills area, Annapurna studios area, అక్కడ ప్రతి ఒక్క ఇంటికి కూడా కెమెరా ఉంటుంది, ప్రతి ఒక్క షాప్స్ ఏమన్నా ఉంటే కెమెరాస్ ఉంటాయి. సో అట్లా వాళ్ళని పట్టుకోవడం పెద్ద సమస్య కాదు. ఆ కెమెరాలని ఫాలో అవుతూ వెళ్ళిపోతే అయిపోతుంది. నలభై దాదాపు ఇరవై ఇరవై మూడు ఇరవై పాతికేళ్ల క్రిందట, పాతిక ముప్పై ఏళ్ల క్రిందటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు ఏ కెమెరాలు ఎటువంటి టెక్నాలజీ లేని టైంలోనే కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ఇండియన్ పోలీస్ ఆ ప్రత్యర్థులు, ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో శివరాసన్ కానివ్వండి, తాను అంటే మానవ బాంబు అక్కడే చచ్చిపోయింది. ఆ తర్వాత దానికి వెనుకున్నటువంటి పొలిటికల్ లీడర్స్ జయంతి నటరాజన్ కానివ్వండి, వీళ్ళందరినీ కూడా కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే పట్టుకున్నారు. అంత గొప్ప శక్తి కలది మన చట్టం. సో కాబట్టి ఆ వీళ్ళని పట్టుకోవడం, అందులోనూ కెమెరాలు ఉండి సాక్ష్యం ఉండి వాడు ఎలా ఉంటాడో తెలుసు. అప్పుడైతే ఏం తెలియదు, కేవలం ఒక బొమ్మ వేసి ఆ బొమ్మని టీవీల్లో ప్రజెంట్ చేశారు. వీళ్ళు ఎవరన్నా ఉంటే అంటే ఆర్టిస్ట్తో గీయించి ఎవరో చెప్పిన వాటిని బట్టి, దాన్ని బట్టే వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళని కనిపెట్టేశారు. ఇప్పుడు వాళ్ళ అన్ని ఫొటోస్ ఉండి కెమెరాస్ ఉండి వాళ్ళ కదలికలు వీడియోలు అన్నీ ఉండి పట్టుకోవడం పెద్ద ఇష్యూ కాదు. బట్ కాకపోతే దీనికి కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి కాబట్టి ఓ పది రోజులు టైం పట్టచ్చు అంతే. వాళ్ళందరినీ పట్టుకోవడం వెరీ ఈజీ. వాళ్ళకి ఖచ్చితంగా చాలా పెద్ద శిక్షలే పడతాయి. శిక్షలే అంటే ఏంటంటే వాళ్ళు ఇంకే గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉండదు, లోన్స్ రావు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే. కష్టపడి బతికితే బతికినట్టు, లేదంటే లేదు. అదే పక్కకు వచ్చేస్తే మనం ప్రశాంత్ విషయం తీసుకుందాం. ప్రశాంత్ ఇక్కడ జైలుకి వెళ్తాడా? నిన్న అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఒక రహస్య స్థలంలో, ఎందుకంటే గొడవలు జరిగినటువంటి నేపథ్యం కానివ్వండి, అంతమంది గుమికూడడం రావడం కానివ్వండి, వీటన్నిటి నేపథ్యంలో ఇతను ఎక్కడున్నాడో తెలిస్తే మళ్ళీ గొడవలు రైజ్ అయ్యటానికి అవకాశం ఉంది కాబట్టి తెలియని ప్లేసుల్లోనే పెట్టి విచారిస్తారు. విచారించడం అంటే ఏం ఉండదండి, వాళ్ళని ఏం కొట్టరు, లేకపోతే గతం ఇది చేయరు. ఇక్కడ ఏం జరుగుతుందంటే క్వశ్చన్ చేస్తారు, మేము మిమ్మల్ని ఇలా చేశాము, చెప్పాము, చెప్పినప్పటికీ నువ్వు ఎందుకు వెళ్ళలేకపో ఎందుకు వెళ్ళావు? వెళ్ళినప్పుడు వీళ్ళు చెప్పే సమాధానాల్లో వాళ్ళకి ఏమి తెలుస్తుందంటే ఇంటెన్షనల్లీ చేశాడు ఇతను, అంటే గొడవల్ని రైజ్ చేయడానికే చేశాడా లేదంటే అమాయకత్వంతో చేశాడా అనేది మాత్రం వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతుంది వాళ్ళు మాట్లాడే మాటల్లోనే. అది అదే విచారణ ఇక్కడ, అంతకంటే ఏం లేదు. అతని మాటల్లో పెట్టి అతను ఏంటి ఇంటెన్షనల్గా చేశాడా లేదంటే తెలియనితనం, చట్టం అంటే ఇలా జరుగుతుంది లేకపోతే ఇలా జరగడానికి అవకాశం ఉంది అవన్నీ తెలియక ఏదో బ్లైండ్లీ చేశాడా అనేది తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇతనేమి ఒక పదేళ్ళు జైలు శిక్ష, ఏడేళ్ళు జైలు శిక్ష ఇట్లాంటివి ఉండవు, అవన్నీ టైం పడుతుంది. ముందు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత ఇద్దరిని పూచీకత్తు బెయిల్ ఇవ్వమంటారు. ఓ పదివేల రూపాయలు, పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఆ తీవ్రతని బట్టి, కే జరిగినటువంటి పరిణామాల తీవ్రతను బట్టి వాటికి పూచీకత్తు బెయిల్ ఒక ఇద్దరిని చేయమంటారు. వాళ్ళు ఇస్తారు. ఆటోమేటిక్గా అతను పదకొండు పన్నెండింటికల్లా బయటకు వచ్చేస్తాడు, అదేం భయం లేదు. అలాగే అతన్ని ఏదో కొట్టేయటం లేకపోతే చంపేయడం అలా ఏం జరగదు, కొట్టడం కూడా ఏం ఉండదు. ఎందుకంటే వీళ్ళు ప్రొఫెషనల్స్ కాదు, ఏదో బై మిస్టేక్ అనుకోకుండా జరిగిన సంఘటనలు కాబట్టి వాళ్ళు అడగంగానే వీళ్ళు నిజాలు చెప్పేస్తారు. ఒకటి రెండు వాళ్ళు వేసే క్రాస్ సెక్షన్స్లో మొత్తం దొరికిపోతారు, చెప్పేస్తారు, మొత్తం చెప్తారు. అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా ఏం లేదు కదా ఇక్కడ. కాబట్టి అతనికి ఏం జరగదు, జైలు శిక్ష పడదు, బెయిల్ మీద బయటకు వస్తాడు. ఆ తర్వాత విచా ఆ తర్వాత కోర్టుకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఒక సంవత్సరం, ఏడాదో, రెండేళ్ళు, మూడేళ్ళు, ఎన్నేళ్ళు ఆ కోర్టు కేసు సాగిన తర్వాత అప్పటికీ కూడా ఇతనిదే, ఇతని ఇంటెన్షన్లు చేశాడంటే అప్పుడు శిక్ష పడుతుంది తప్ప ఇప్పుడు వెళ్ళిపోయి అతను జైల్లో కూర్చోవడం అట్లా ఏమి ఉండదు. కాకపోతే ఈ మొత్తంలో సఫర్ అయింది, బాధపడేది ఎవరంటే పాపం ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న. వాళ్ళు ఒక రైతు కుటుంబం నేపథ్యం, రైతు నేపథ్యం, ఏదో పొలం పని చేసుకోవడం, వండుకోవడం, పడుకోవడం, లాభం వచ్చిందా నా సంతోషపడడం, నష్టం వచ్చిందా బాధపడడం, ప్రకృతి విపత్తులు, ఇంతవరకే పాపం వాళ్ళ జీవితం. ఇతనుకున్నన్ని ఆలోచనలు, లేకపోతే అది మంచివా చెడ్డవా పక్కన పెట్టండి, కన్నింగా లేదని అవన్నీ వాళ్ళకు ఉండవు. ఎందుకంటే వాళ్ళ జీవన విధానం వేరు. వాళ్ళకేంటంటే ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే పోలీసులు ఇంటికి వచ్చారు అంటేనే అదొక పెద్ద ఇదిగా భావిస్తారు పాపం. జనరల్గా వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి ఇదేమి పెద్ద అతను చేసిందేం నేరం కాదు కాబట్టి అదేం ఉండదు. కాకపోతే వాళ్ళు అలా ఫీల్ అవుతారు, వాళ్ళకి తెలియదు కాబట్టి. సో వాళ్ళు మానసికంగా పాపం నాకు తెలిసి రాత్రి తెల్లవారు నిద్ర కూడా పోయి ఉండకపోవచ్చు వాళ్ళు. అయినా ఏం కాదు, కొంత మానసికంగా అయితే వాళ్ళు కొన్నాళ్ళ పాటు బాధపడ్డాం, అది ఉంటుంది ఎవరికైనా కూడా. కాబట్టి ఏంటంటే అయితే ఇక్కడ పూర్తిగా చెప్పేది ఏంటంటే ప్రశాంత్ అయితే కోర్టు సబ్మిట్ చేసిన వెంటనే బెయిల్ మీద బయటికి రావడం జరుగుతుంది. అతనికి ఏ ప్రాబ్లమ్ జరగదు. జైలు శిక్ష అయితే ఇప్పుడే ఏం ఖరారు కాదు. అది అది కూడా రుజువులు అంతా అయిన తర్వాత అయ్యేది కాబట్టి దాని గురించి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఇకపోతే వెనక కుట్రలు అయితే ఏం లేవండి. ఇక్కడ జరిగింది ఏంటంటే సజ్జనార్ గారు ఉన్నారు ఇక్కడ. సజ్జనార్ గారు ఎందుకు ఆయన అంతగా పట్టుబట్టారంటే అది పబ్లిక్ ప్రాపర్టీ. పబ్లిక్ ప్రాపర్టీకి ఎప్పుడూ కూడా అంత జర ఇది చేయకూడదు, డ్యామేజ్ చేయకూడదు. పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ జరిగింది కాబట్టి ఆయన ఏంటంటే అది ఇండైరెక్ట్గా ఎవరి మీద పడుతుందండి? మన మీద పడుతుంది, ట్యాక్సెస్ కానివ్వండి ఏదైనా కానివ్వండి. కాబట్టి ఏంటంటే ఈ ఈ దానికోసం అంటే ఆ పబ్లిక్ ప్రాపర్టీని పాడు చేసినటువంటి వాళ్ళ కోసం ఆయన పెట్టారు తప్ప ప్రశాంత్ని ఏదో చేయాలనేది లేదు. ఇందులో వెనక ఎవరి హస్తము లేదు, ఎవరి ఇది లేదు. క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇది దయచేసి తెలుసుకోండి. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్స్ లేకపోతే ఎవరైనా సరే ఇప్పటికి కూడా ఉన్న వాస్తవాన్ని ఉన్నట్టుగా మాట్లాడితే బాగుంటుంది.